ఈ విధవరాలికి ఒక సమస్య ఉంది. తన ప్రతివాదికి తనకు న్యాయము తీర్చమని ఆ న్యాయాధిపతి దగ్గరకు వెళ్ళింది. ఆయన కొంతకాలము ఒప్పకపోయినా వెళ్తూనే ఉంది. సమస్య ఏమిటనేది ఇక్కడ తెలియబడలేదు. కానీ ఈ ఉపమానం ద్వారా యేసు ప్రభువు మనకు ప్రార్థన చేయడం ఎంత అవసరమో తెలియజేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనము గుర్తించాలి. 5వ వచనం, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకొనున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. ఆ న్యాయాధిపతి తన మనసులో, నేను దేవునికి భయపడక మనుషులను లెక్క చేయక పోయినను ఈ విధవరాలు మాటి మాటికి వచ్చి నన్ను గోజాడకొనున్నట్లు ఆమెకు న్యాయము తీర్చవలెనని అనుకున్నాడు. ఈ న్యాయాధిపతి ఎందువల్ల ఆమెకు న్యాయం తీర్చాలి అనుకున్నాడు అని అంటే, మాటి మాటికి వచ్చి ఆమె గోజాడటం మూలంగా ఆమె మాటి మాటికి రావడాన్ని బట్టి ఆ న్యాయాధిపతి ఆమెకు న్యాయం తీర్చాలి అనుకున్నాడు. 6-7 వచనంలో యేసు ప్రభు వారు ఇలా అంటాడు, మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తన ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? యేసు ప్రభు చెబుతున్న ఈ ఉపమాన భావము యొక్క భావాన్ని మనము గమనిస్తే న్యాయం కోసం మనము ఎవరి దగ్గరికి వెళ్ళాలో మనకు అర్థమవుతుంది. మనము లోకంలో ఉన్న అధికారులు, నాయకులు దగ్గరకు మనము సిగ్గు శరం వదిలేసి వెళ్తాం. కానీ దేవునికి ప్రార్థన చేయాలనేటువంటి స్పృహ అనేది మనం కలిగి ఉన్నాం. కనుక ఇక్కడ యేసు ప్రభు అంటూ ఉన్నాడు, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి ఆ విధవరాలికి మాటి మాటికి ఆయన దగ్గరకు వెళ్ళడం మూలంగా న్యాయం చేస్తే, దేవుడు తన ఏర్పరచుకుని వారు దివారాత్రులు ఆయనకి మొరపెట్టుతూ ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వారికి న్యాయం తీర్చడా? ఆయన త్వరగా న్యాయం తీరుస్తాడు కదా. కనుక దేవుడు తన ప్రజలకు న్యాయం తీర్చక ఎవరికి న్యాయం తీరుస్తాడు? కనుక ఒక తండ్రి తన పిల్లల అవసరాలు ఏ విధంగా అయితే తీరుస్తాడో, దేవుడు కూడా తన ప్రజలు మొరపెడుతూ ఉన్నప్పుడు వారి మొరలు విని వారి యొక్క అక్కర్లు తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నటువంటి తండ్రి.
దేవుని వాక్యము ఈ రీతిగా తెలియజేస్తుంది. మనుషులను నమ్ముట కంటే, అధికారులు నమ్ముకున్నట్టు కంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కనుక ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో దేవుడు వారికి త్వరగా న్యాయం చేసేవాడుగా మనం చూడగలుగుతాం. కనుక వారు విసుగక నిత్యము ప్రార్థన చేయాలని యేసు ప్రభు వారికి ఈ ఉపమానం తెలియజేయడం అనేటువంటిది జరిగింది. కనుక విసుగుక ప్రార్థన చేసే విషయంలో విసుగు చెందకూడదు. కనుక మనము కొన్ని కొన్ని విషయాలు విసుగు చెందుతూ ఉంటాం. కానీ యేసు ప్రభు అంటున్నాడు, విసుగుకు నిత్యము అంటే ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ అని అంటే మనం ఉన్నంతకాలము ఈ భూమి మీద ఆయనకు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మన ప్రతి అవసరం కూడా తీర్చడానికి సిద్ధముగా ఉన్నటువంటి తండ్రిగా యేసు ప్రభు వారు దేవుని ఉపమానం ద్వారా తెలియజేస్తున్నాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఈనాడు మనము మన విశ్వాస జీవితంలో విసుగుక నిత్యము ప్రార్థన చేసేవారుగా ఉన్నామా, లేకుంటే గుర్తొచ్చినప్పుడు మాత్రమే ప్రార్థన చేసేవారముగా ఉన్నామా అనేటువంటి విషయాన్ని మనము గమనించి మన విశ్వాస జీవితంలో ప్రార్థన అనేది ఎంత ప్రాముఖ్యమో యేసు ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి సంగతి మనమందరం కూడా గుర్తెరిగి విశ్వాసంలో ఎదగడానికి ప్రార్థన అనేటువంటి దాని ద్వారానే మనము ఆత్మీయంగా ఎదగలమని, అలాగే మన విశ్వాస జీవితంలో ఎన్నో విజయాలు సాధించగలమని ఈ ఉపమానం ద్వారా యేసు ప్రభు వారు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. విన్న మీ అందరికీ కూడా వందనాలు.